ఇక డీటెయిల్ చూస్తే అనంతపురం జిల్లా నగరంలో స్థానిక వైయస్సార్సీపి పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అయిన అనంత వెంకట్రామరెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్సూరెన్స్ డబ్బులు కడతామని చెప్పి కూటమి ప్రభుత్వం డబ్బులు రైతులే కట్టుకోవాలని చెబుతున్నారు. పోలవరం ప్రాజెక్టు విషయంలో కూటమి ప్రభుత్వం 45.17 ఎత్తు నుంచి 41 అడుగులకు తగ్గిస్తున్నదని సమాచారం ఉన్నా 41 అడుగులకు తగ్గిస్తే పోలవరం ప్రాజెక్టు ఉపయోగం లేకుండా పోతుందని కూటమి ప్రభుత్వం 45.17 అడుగులకు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని విలేకరుల సమావేశంలో కూటమి ప్రభుత్వాన్ని వారు కోరారు.
ఈ అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఖరీఫ్లో కూడా సరైన టైంలో ఎప్పుడు వర్షాలు రావాలో అప్పుడు రాక చాలా కూడా దెబ్బతిన్నాయి పంటలు. వేసిన పంటలు కూడా కొద్దిమంది రైతులైతే పంట కూడా వేయలేకపోయారు జూలైలో వర్షం రాని కారణంగా. ఎవరైతే జూన్లో వేసారో, అంటే ముంగారులోనే ఎవరైతే వేశారో వారు మాత్రమే పంట నిలుపుకున్నారు. కానీ ఆ తర్వాత జూలైలో వేస్తామనుకునే వారందరూ కూడా పంటలు కూడా వేయలేని పరిస్థితి కూడా వచ్చింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతాంగం ప్రకృతి చేతిలో దగా పడడమే కాదు, ఈరోజు ప్రభుత్వంలో కూడా దగా కూడా పడింది అని చెప్పి కూడా చెప్పక తప్పదు కూడా. అంతేకాదు, ఏదైనా కానీ ఒక సాయం చేస్తారంటే కరువు మండలాలుగా అనేది కూడా ప్రకటించాల్సిన అవసరం కూడా ఉంది. కరువు మండలాలుగా ప్రకటించినప్పుడు, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో రైతాంగానికి కూడా ఏదైతే నష్టపోయారో ఆ నష్టాన్ని పూడ్చడానికో లేకపోతే నష్టాన్ని పరిహారంగా ఇవ్వడానికి కూడా అవకాశం కూడా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం కేవలం అనంతపురం జిల్లాలో 7 మండలాలు, సత్యసాయి జిల్లాలో 10 మండలాలు, మొత్తం 63 మండలాలకు గాను 17 మండలాలు మాత్రమే. మళ్ళా వచ్చిన జూన్లో వచ్చిన చంద్రబాబు నాయకత్వంలో వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా గత సంవత్సరాన్ని ఇన్పుట్ సబ్సిడీ మాట ఎక్కడ కానీ ఎత్తకోకుండా ఈ జిల్లా రైతాంగానికి ద్రోహం చేశారు. అదే పరిస్థితుల్లో ఈరోజు ఏదైతే కరువు మండలాలుగా ప్రకటించారో కేవలం 17 మండలాలు, ఆ మండలాల్లో తప్ప మిగతా మండలాల్లో 46 మండలాల్లో కూడా ఇన్పుట్ సబ్సిడీ కానీ బీమా కూడా ఏది కానీ రాకోకుండా పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వమే కనిపించింది. ఎందుకంటే ఎప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు కేవలం నేను మారినాను అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గతంలో మాదిరి వ్యవసాయం అంటే దండగా అని చెప్పుకునేవాడు కేవలం అలానే పరిస్థితి. ఇప్పటికే వ్యవసాయం చేసేవాళ్ళు చాలా తగ్గిపోయారు. జిల్లాలో కూడా చాలా మంది బీడుగా పెట్టి రియల్ ఎస్టేట్కు అమ్ముకునే పరిస్థితి. ఏ ఇతర రాష్ట్రాలలో యూపీ వాళ్ళు, పంజాబ్ వాళ్ళు వచ్చేసి భూములన్నీ కూడా ఇక్కడ అంతా కూడా తీసుకుని చౌకగా తీసుకునే పరిస్థితి. ఎందుకంటే వ్యవసాయం చేయలేదు. దానికి కూడా అంతో ఇంతో ఈ జిల్లాలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇన్పుట్ సబ్సిడీ కానీ, తర్వాత ఇన్సూరెన్స్ అంటే బీమా కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత కొద్దో గొప్ప మంది వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరొక మారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అతను ఈ రైతాంగం పట్ల వ్యవహరిస్తున్న తీరు ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళా కూడా ఈ జిల్లాలో అతను ఏదైతే అనుకున్నాడో వ్యవసాయం దండగా అని చెప్తే వ్యవసాయాన్ని వదిలిపెట్టే పరిస్థితి కూడా ఈ జిల్లాలో మరొక మారు బలవంతంగా కనిపిస్తున్నాడు అని చెప్పేసి కూడా చెప్తున్నాను. అందుకోసమే ఈరోజు మేము మనం ప్రత్యేకంగా ప్రభుత్వానికి చెప్తున్నాము, ప్రజాప్రతినిధులకు మనవి చేస్తున్నాం జిల్లా రైతాంగం తరఫున, మరీ ముఖ్యంగా ముగ్గురు మంత్రులు.